నువ్వు సంతోషపడొచ్చు ఒకరిని నాశనం చేసి, ఒకరి జీవితాన్ని నాశనం చేసి నువ్వు సంతోషపడొచ్చు. అది ఎంతకాలమో నిలవదంట, అది ఎంతకాలమో ఉండదంట. ఆ ధనమంట క్షీణించిపోయిద్ది. మరి నువ్వు ఎలా అభివృద్ధి పొందుతావు? మరి నువ్వు ఎలా అభివృద్ధి పొందుతావు? నువ్వు ఎలా అభివృద్ధి పొందుతావంటే నీతిగా, నిజాయితీగా నీకు నువ్వు సంపాదిస్తావే, నీకు నువ్వు దేవుడి సన్నిధిలో పరిచర్య చేస్తావే, నీకు నువ్వు తగ్గించుకొని దేవుడి సన్నిధిలో ఎదుగుతావే, అప్పుడు అభివృద్ధి పరచబడతావు, అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. ఈ రోజున నువ్వు అభివృద్ధి పరచబడడానికి కారణం ఏంటి? మోసం, కుట్ర, కుళ్ళు, అసూయ, గర్వం హృదయంలో ఉంచుకొని కష్టపడి ప్రార్థన చేస్తే ఫలింపుండదు. శరీరేచ్ఛలు హృదయం అంతా పెట్టుకొని ప్రార్థన చేస్తే పరలోకం జారదు. నువ్వు ఆశీర్వదించబడతావు.